హాయ్ అండి. మరి ఇప్పుడైతే దేవుడి మందిరం అయితే నేను తయారు చేసాను. ఇదిగోండి, పొద్దున మీకు షీట్ చేయించా కదండి, దాన్ని అయితే ఇలాగా బాక్స్ కింద చేసి ఇలా బాక్స్ అండి ఇది. బ్యాక్ సైడ్ కూడా డమ్మీ చేయించాను. ఇప్పుడైతే దీనికైతే ఎదర రెండు డోర్లు పెట్టాను. ఈ రెండు డోర్లు ఇదిగోండి, డోర్లు బొందులో ఇక్కడ కట్టేశాను. ఇంకేంటంటే దీనికి వర్క్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీటికి ఓమను స్వస్తిక్ కోపించాలండి. ఇవి అయితే ఇప్పుడు ఇవి అయితే ఇక్కడ కటింగ్ చేయించాలి. ఇక్కడ గీసిన తర్వాత కటింగ్ చేస్తారు. ఇటు ఇటోటి ఇటోటి ఈ కట్టి కటింగ్ అక్కడ చేస్తారండి. అది చేసిన తర్వాత అప్పుడు మనం ఫైనల్లో రెండు హ్యాండిల్స్ మ్యాగ్నెట్లు వేసుకుంటే ఈ ఈ బార్డర్లకు అనేది వుడ్ పాలిష్ చేయించుకోవాలి. ఈ పైన కూడా ఆర్చికి షేప్ ముక్కలు కట్ చేసాను. ఇక్కడ డిజైన్ ఇలాగ వస్తుంది, షేప్ లాగా మందిరం మోడల్లో ఇలాగ షేప్ వస్తుంది అనమాట. ఇదైతే ఇంకా ఈ రోజుకైతే మన వర్క్ ఇంతవరకు అయితే అయిందండి. ఇప్పుడైతే ఏంటంటే ఈ డోర్లు అయితే ఓవర్ తీసేసి ఇప్పుడు మనం ఆయనకి మిషన్ కటింగ్ అయితే ఇచ్చేయాలి. కటింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్ చేసిన తర్వాత అప్పుడు మనం ఫైనల్ అనేది బిగించడం అనేది అయితే. కింద అయితే స్టీల్ పోల్ అయితే వేసానండి కింద. ఇదండి ఈ రోజు అయితే వర్క్ అయితే నేను ఈ రోజు అయితే చేశాను. ఇప్పుడు వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు టైం అయితే నాలుగు వస్తుంది. మరి ఈ రోజు అయితే ఇంతవరకు చేశాను.